సిపిఎం ఆంధ్రప్రదేశ్ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయాలని కోరుతూ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు మహాసభల నగారా మ్రోగించారు. మహాసభలు జయప్రదం చేయాలని కోరుతూ సిపిఎం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో రెడ్ డ్రెస్ వాలంటీర్లు భారీ కవాతు నిర్వహించారు. వీఆర్సీ గ్రౌండ్స్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు గాంధీ బొమ్మ మీదుగా భారీ కవాతు నిర్వహించారు. నెల్లూరు ట్రంక్ రోడ్లో ఎర్రదండు కదం తొక్కింది. రోడ్డు పక్కల ఉత్సాహంగా నెల్లూరు నగర ప్రజలు దీన్ని వీక్షించారు. రాజకీయాలలో యువత, మహిళలు భాగస్వామ్యాన్ని పెంచే దిశగా మహాసభలలో చర్చ జరగబోతుందని తెలిపారు. అనేక ప్రజా ఉద్యమాలకు స్ఫూర్తిగా నిలిచిన సింహపురి గడ్డపై నుండి భవిష్యత్ పోరాటాలకు మహాసభలలో రూపకల్పన చేయడం జరుగుతుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు తెలిపారు. ప్రజలందరూ మహాసభలలో అధిక సంఖ్యలో భాగస్వాములై జయప్రదం చేయమని ఆయన తెలిపారు.
అడుగులు వేయండో, ఎర్రని జెండా పట్టండో. ఆంధ్ర భారతం రాసిన తిక్కన నడయాడిన మన సింహపురి, ఖడ్గ తిక్కనకు రోషం పోసిన మగువ చానమ్మ తెగువ సిరి, కళల కొలువై ఉద్యమ నిలవై కాంతులు చిందే ఈ నగరి. ఇరవై ఏడవ రాష్ట్ర సభలకు రమ్మంటున్నది నిన్ను కదలి. అడుగులు వెయ్యండో, ఎర్రని జెండా పట్టండో, అడుగులు వెయ్యండో, ఎర్రని జెండా పట్టండో. భారతదేశపు చరిత్రలోనే కూలి రేట్లకై తొలుగొంతెత్తి కుమిలే ఆకలి బాధను తీర్చక కూలీలందరినేకం చేసి ఎర్ర సూర్యుడు సుందరయ్య తొలి కూలి పోరాట సంఘం పెట్టి దక్షిణ భారత కమ్యూనిజానికి వేగు చుక్కయ్యి పుట్టిన చోటిది. అడుగులు వెయ్యండో, ఎర్రని జెండా పట్టండో, అడుగులు వెయ్యండో, ఎర్రని జెండా పట్టండో.
సెంటు భూమికి గిట్టుబాటుకు నోచని బతుకుల వేదన చూసి పొలాలు దున్ని హలాల గుండెల తిరుగుబాటు జెండాలను నాటి జనం మనిషి జక్క వెంకన్న పిడికిలి బిగువల పటిమను చూసి పోరాటాలను పోటెత్తించిన గడ్డ నిన్ను రమ్మంటుందో. అడుగులు వెయ్యండోయ్ ఎర్రని జెండా పట్టండోయ్, అడుగులు వెయ్యండోయ్ ఎర్రని జెండా పట్టండో. ఏలేలో ఏలో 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 ఏలేలో ఏలో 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 ఏలో. అక్షర కాంతికి నోచని జనులకు సాక్షర జ్యోతుల వెలుగులు వంచి మహిళల జీవన సాధికారతకు పొదుపు ఉద్యమం బాటను బరచి సారా రక్కసి కోరలు చిక్కిన పల్లెలల్ల కన్నీరు చిందితే సారా పోరుకు ఊపిరి పోసిన చరిత్ర మనదై చాటండి. అడుగులు వెయ్యండోయ్ ఎర్రని జెండా పట్టండి. పేదల కోసమే పుట్టిన పార్టీ దోపిడిని ఎదిరించే స్ఫూర్తి, కులాల మతాల తేడా తలచని లౌకిక తత్వం పునాది మీద సామ్యవాదమే మన ప్రయాణమై సమానత్వమే మన నినాదమై కార్మిక విప్లవ విజయం కోసం మన గుర్తులు.
సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బృందా కరత్ గారు, కామ్రేడ్ ఎంఏ బేబీ గారు, కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు మరియు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి రూరల్ రమేష్ గారు పాల్గొంటారు. కావున పై బహిరంగ సభలో ప్రజలు వేలాదిగా పాల్గొని బహిరంగ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు సిపిఎం పార్టీ నెల్లూరు జిల్లా కమిటీ. సోదరి సోదరులారా, నెల్లూరు జిల్లా ప్రజలారా, సిపిఎం పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు రెండు వేల ఇరవై ఐదు.